హాయ్, నమస్తే, welcome to our channel. Hero Vishal అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఆయన తమిళనాడుకు సంబంధించి విల్లుపురంలో కువాంగా గ్రామంలో కువాంగా మిస్ గువాంగా 2025 వేడుకల్లో అయితే ఆయన పాల్గొనడం జరిగింది. ఈ క్రమంలోనే స్టేజ్పై ఒక్కసారిగా విశాల్ కుప్పకూలిపోయి అస్వస్థ గురవడంతో అక్కడ అభిమానులందరూ కూడా ఆందోళన చెందారు. ఆయన్ని తిరిగి కొంతమంది ప్రథమ చికిత్స అందించిన అనంతరం కూడా ఒక వ్యాన్లో అయితే ఆయన తరలించారు. ఆ క్రమంలో అయితే ఆయన కొంత ఆరోగ్యం కూడా కొంత మెరుగుపడినట్టయితే సమాచారం అందుతుంది. ఈ క్రమంలో గతంలో కూడా చూసాం, విశాల్కు సంబంధించి మదగజరాజు అనే ఆడియో ఫంక్షన్లో ఆయన అస్వస్థతకు గురి అవ్వడం జరిగింది. ఆయన వణుకుతూ కూడా మాట్లాడడం జరిగింది. అప్పుడు అతను అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. చికిత్స తీసుకున్న అనంతరం కూడా ఆయన మరికొద్ది రోజుల్లోనే, 10 రోజుల్లోనే సుమారు ప్రజల ముందుకి చాలా ఆరోగ్యవంతంగా నడుచుకుంటూ రావడం కూడా మనం చూసాం. అయితే ఆయన గత కొంతకాలంగా ఒక అరుదైన వ్యాధితో బాధపడుతున్నారు. న్యూరాలకు సంబంధించిన, నరాలకు సంబంధించిన వ్యాధి ఆయనకు సోకిందంటూ కూడా ప్రచారం జరిగింది. ఈ క్రమంలో ఆయన దాన్ని పూర్తిగా కొట్టిపడేశారు. విశాలకు సంబంధించిన టీం మొత్తం కూడా ఆయనకు కేవలం డెంగ్యూ జ్వరం ఉండడం వల్లే ఆ రకంగా జరిగింది తప్ప ఆయన ఆరోగ్యం కూడా చాలా బాగుంది, నిలకడగా ఉందంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే తాజాగా ఈ విల్లుపురం కువాంగ గ్రామంలో ఈ రకంగా మరొకసారి జరగడంతో అయితే ఆయన అభిమానుల్లో అయితే కొంత ఆందోళన నెలకొంది. విశాల్కు సంబంధించిన ఏ అనారోగ్యం వచ్చింది, ఆయన ఆరోగ్యం పట్ల అయితే అతనికి సంబంధించిన అభిమానులందరూ కూడా తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. విశాల్ కేవలం ఒక తమిళనాడే కాదు, ఆంధ్రాలో కూడా ఆయనకు అశేష జన అభిమాన గణం అయితే ఏర్పడింది. ఆయన తరచూ ఇక్కడ ఆంధ్రాలో పందెం కోడి నుంచి కూడా చాలా ఫేమస్. పందెం కోడి రకరకాల హిట్లతో తన సొంత ఇమేజ్ని అయితే ఇక్కడ క్రియేట్ చేసుకున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పాలకొల్లు తన తల్లి సొంత ఊరు అవడంతో ఇక్కడ అభిమానులు కూడా విశాల్ను తమ సొంత నాయకుడు, కథానాయకుడిగానే భావిస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అభిమానులు కానీ అటు తమిళనాడులో అతని ఫాలోయింగ్ కానీ విపరీతమైన ఒక స్టార్ ఇమేజ్ అయితే తీసుకొచ్చింది. అయితే గత కొంతకాలంగా ఆయన ఈ అనారోగ్యం పాలవడం, ఆ అపోలో ఆసుపత్రిలో జాయిన్ అవ్వడం, ఇవన్నీ కూడా చూస్తుంటే అభిమానుల్లో తెలియని ఆందోళన అలజడి అయితే రేగుతోంది. ఇప్పుడు మరొకసారి విశాల్ స్పృహ తప్పి పడిపోవడంతో అది మరింత బలపడే అవకాశం ఉంది. ఖచ్చితంగా విశాల్కు సంబంధించిన టీం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విశాల్కు సంబంధించిన ఏంటి ఆరోగ్య పరిస్థితి ఏంటి, దీనికి సంబంధించిన విశాల్ గారు కూడా బయటకు వచ్చి తన ఆరోగ్యం గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే తన అభిమానులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. అభిమానులు ఒక అలజడి అయితే రేగుతుంది. గతంలో కొంత అనారోగ్యంగా ఉన్నారని తెలిసిన డెంగ్యూ జ్వరం అంటూ కూడా చెప్పినా సరే మరొకసారి ఇది రిపీట్ అవ్వడంతో అయితే అతని అభిమానులందరూ కూడా ఆందోళన చెందే పరిస్థితి అయితే నెలకొంది. అతనికి ఖచ్చితంగా ఆరోగ్యం బాగవ్వాలని, అతను మరిన్ని సినిమాలు తీయాలని కూడా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, విశాల్ ఒక తెలుగు హీరో లాగానే ఇక్కడ భావిస్తూ ఉంటారు. ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అతనికి ప్రత్యేకమైన అభిమానం అయితే, అభిమాన గణం అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అయితే విశాల్కు సంబంధించి అనారోగ్యం పట్ల కొంత స్పష్టత లేకపోవడంతో రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. అతనికి న్యూరాలకు సంబంధించిన వ్యాధి ఉందని, నరాలకు సంబంధించి, అదేవిధంగా అతను అరుదైన వ్యాధితో బాధపడుతున్నారని ఇలా రకరకాల వదంతులు అయితే బయటకు వస్తున్న నేపథ్యంలో కొంత క్లారిటీ ఇచ్చి తన అభిమానులందరికీ కూడా కొంత ఆందోళన తీర్చే ప్రయత్నం అయితే వారు చేస్తారని ఆశ.